మా ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి మరి అధికారులతోని ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తున్నారు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మా శ్రీధర్ బాబు గారు, మరి పొంగులేటి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు అందరూ కూడా సంబంధించినటువంటి అధికారులతోని ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ ఎవరైతే వర్షాలకు నష్టపోయి ఉన్నారో, వరదలలో కొట్టుకుపోయినటువంటి గ్రామాలు, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళను ఆదుకోవడం కోసం ఎప్పటికప్పుడు మా ముఖ్యమంత్రి గారు సమీక్షలు చేస్తున్నారు. మరి వాళ్ళకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. చిన్నపిల్లలకు కానీ, మరి ఆడవాళ్ళకు కానీ, మగవాళ్ళకు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరికైతే పూర్తిగా నష్టం జరిగిందో వెంటనే వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి, మరి తప్పకుండా ఎన్ని వేల కోట్లైనా పర్లేదు
ప్రజల కోసం ఖర్చు చేయాలి. ఆ వరదలలో కొట్టుకపోయినటువంటి కుటుంబాలను వెంటనే ఆదుకోవాలనేటువంటి లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు మరి నిద్రపోకుండా ఇరవై నాలుగు గంటలు వరదలలో ఏ గ్రామాలైతే, ఏ మండలాలైతే, ఏ జిల్లాలైతే కొట్టుకుపోయినాయో వాళ్ళ గురించి ఆలోచిస్తూ రాత్రి పగలు సమీక్షలు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ టైంలో రాజకీయాలు ఎవరు కూడా మాట్లాడకూడదు. మనం చేతనైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎవరైతే వరదలకు కొట్టుకుపోయారో, అక్కడ ఇండ్లు కొట్టుకుపోయాయి, గుడిసెలు కొట్టుకుపోయాయి, ఆస్తులు నష్టం జరిగింది, వాళ్ళని ఆదుకోవడం కోసం ప్రభుత్వం స్పందించింది. మా ముఖ్యమంత్రి గారు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. అదేవిధంగా అన్ని పార్టీలకు కూడా అదే బాధ్యత ఉంది. కాబట్టి అందరూ కూడా స్పందించవలసిన అవసరం ఉంది. చేతనైన కాడికి అందరం కూడా సహకరించాలి. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, కార్యకర్తలు నాయకులందరూ కూడా ఎవరైతే వరదలలో కొట్టుకుపోయినరో వాళ్ళందరినీ కూడా ప్రజల దగ్గర ఉండి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
అదే పద్ధతిలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉంది, ప్రభుత్వం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టే మా ముఖ్యమంత్రి గారు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. అది గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నాము. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనకు చేతనైనంత మేరకు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ, పెట్టుబడిదారులు కానీ, వ్యాపారులు కానీ, మేము సైతం అందరం కూడా మాకు చేతనైనంత వరకు ప్రభుత్వానికి ప్రజలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మనిషికి ఐదు వేలు కానీ, పదివేలు కానీ, ఇరవై వేలు కానీ, లక్ష కానీ, రెండు లక్షలు కానీ ప్రజల కోసం మనం ఖర్చు పెట్టాలి. ఒక దిక్కు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, వాళ్ళకు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం ఉంది. కానీ మనము మనుషులమే కాబట్టి మనము ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం కూడా వాళ్ళకు సహకరించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. రాజకీయాలు ఎవరు కూడా మాట్లాడకూడదు. దయచేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాలి. మేము బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, అయ్యా ఇప్పుడు రాజకీయాలు మాట్లాడకండి. ఇది ప్రజలు ఆపదల్లో ఉన్నారు, నిరుపేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు ఆపదల్లో ఉన్నారు. మీకు చేతనైతే సహకరించాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాం. మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అవసరం అనుకుంటే నిధులు తీసుకురండి, పేద ప్రజలను ఆదుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాం. అదే పద్ధతిలో అన్ని పార్టీలను కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా సహకరించాలి. అందరూ కూడా గ్రామాలకు, మండలాలకు, జిల్లాలకు ఆ వరదల వరదలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడికి వెళ్ళి అందరం కూడా సహకరిద్దాం, వాళ్ళని ఆదుకుందాం. వాళ్ళకు అవసరమైన చెద్దర్లు కానీ, బట్టలు కానీ, బియ్యం కానీ, ఉప్పులు కానీ, పప్పులు కానీ, నూనె కానీ, వాళ్ళకి అవసరాల నిమిత్తం ఏది అవసరం ఉందో వాళ్ళను ఇమీడియట్లీ అంటే అర్జెంటుగా వాళ్ళని ఆదుకోవాలి. ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళకు కూడా మా ముఖ్యమంత్రి గారు వెంటనే ఇండ్లు మంజూరు చేయడానికి సిద్ధపడ్డాడు. మా ప్రభుత్వం కూడా సిద్ధపడ్డది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్షాలు వర్షాలు రావడం ఒకటి గుర్తుపెట్టుకోండి, వర్షాలు అనేది అది మరి నాకు అవగాహన ఉండి మాట్లాడుతుండా లేక మాట్లాడుతున్నా తెలియదు, కానీ ప్రభుత్వము పదేళ్ళు ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో మొత్తం కొట్టుకుపోయినాయి. వర్షాలు వస్తే ఎవరు దాన్ని వర్షాలు ఆపడానికి ఎవరు లేరు. అది భగవంతుడి నిర్ణయం కావాలి, మనుషులతో సాధ్యం కాదు, ప్రధానమంత్రితోని ముఖ్యమంత్రులతో సాధ్యం కాదు. అది అది అవగాహన లేని మాటలు మాట్లాడడం సరైనది కాదు అని చెప్పి హరీష్ రావు గారిని నేను చెప్తున్నాం. ఇది వర్షాలు వచ్చినాయి, ప్రజలను చేతనైతే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను ఆదుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈనాడు గత నాలుగైదు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలతో అతలాకుతలమవుతున్నటువంటి అనేక గ్రామాల ప్రజల్ని ఆదుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, అదేవిధంగా వైద్య సిబ్బంది అందరితోని సమీక్షలు నిర్వహిస్తూ.
అక్కడ ఉన్నటువంటి మంత్రులతోటి ప్రత్యేకంగా మాట్లాడుతూ జిల్లాలుగా మంత్రులు వెళ్ళి ఎవరైతే వరదలు వర్షాలతో అల్లాడుతున్నటువంటి ప్రజానీకానికి ఈ ప్రభుత్వం భరోసా ఇస్తూ అండగా నిలబడుతూ ముందుకు పోతా ఉంది. కానీ విపత్కరమైనటువంటి ఈ పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు సహకరించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మనము రాజకీయాలు మాట్లాడాలి, కానీ తెలంగాణ ప్రజల యొక్క జీవితాలతోటి, రైతులతోటి, అల్లాడుతున్నటువంటి ప్రజలతోటి రాజకీయాలు చేయవద్దని భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జరిగినటువంటి నష్టాన్ని ఏ రకంగా ఇవాళ వస్తున్నటువంటి వరదల నుంచి ప్రజల్ని బయటపడడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కృషి చేస్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఉన్నది. ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ లేదా సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మానవీయ కోణంలో మానవతా దృక్పథంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలి తప్ప వాటి మీద రాజకీయాలు చేయొద్దని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక చోట్ల గండ్లు పడ్డటువంటి చెర్లను పూడ్చే కార్యక్రమం కానీ, రోడ్లు ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడ్చడానికి కానీ, అదేవిధంగా ఇవాళ వాతావరణం సరిగ్గా అనుకూలించడం వల్ల ఏదైతే పోలేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అనుకూలించలేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వేకు వెళ్ళలేదు. తప్పకుండా అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు భరోసా ఇవ్వడానికి ముందుకు పోతా ఉన్నారు. సీతక్క గారు కానీ, వివేక్ గారు కానీ, రెవెన్యూ మినిస్టర్ కానీ, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు కానీ, వివేక్ గారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ జిల్లాలోకి వెళ్ళి మకాం వేసి ప్రజల్ని రక్షించడానికి సాధ్యమైనంత మేరకు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాజకీయాల కోసం ఎన్నికల క్షేత్రంలో మాత్రమే మీరు రాజకీయాలు చేయవలసినటువంటి అవసరం ఉందని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కానీ అల్లాడుతున్న ప్రజల మీద, మునిగిపోతున్నటువంటి గ్రామాల మీద, నష్టపోతున్నటువంటి రైతుల మీద, ప్రజల మీద మీరు రాజకీయాలు చేయొద్దని కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ప్రజలు అధికారం ఇచ్చినటువంటి ప్రభుత్వం తన బాధ్యతగా ముందుకు పోతా ఉంది. మరి మీరు మీ మీ క్షేత్రాలలో బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, మరో రాజకీయ పార్టీలు కానీ వారికి సహకరించి ఆ ప్రజలు కాపాడవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆఖరి ప్రాణాన్ని రక్షించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డెఫినెట్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ వేదిక ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎటువంటి తాగునీరు కానీ, మీకు సంబంధించినటువంటి భోజన వసతులు కానీ, వైద్యం కానీ అన్నిటినీ సక్రమైన పద్ధతిలో మరి ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఏదైతే మరి నష్టపోయినటువంటి గ్రామాలని మరో ముంపు నుంచి పైకి ఎత్తు ప్రాంతాలకు తరలించడానికి, తర్వాత అక్కడ ఉన్నటువంటి పాఠశాలలలో, అక్కడ ఉన్నటువంటి రైతు మార్కెట్లలో వాళ్ళందరినీ కూడా తరలించి ప్రజల్ని రక్షించడానికి ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సిబ్బందితో, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతోని అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు ఎవరు ఆందోళన చెందొద్దు, బాధపడొద్దు. ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం. ఈ ప్రభుత్వము ఎట్టి పరిస్థితులలో ఏ ఒక్క మనిషి యొక్క ప్రాణాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేదు. అటువంటి రాజకీయాలను కూడా చేస్తున్నటువంటి వాళ్ళను కూడా నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది వరదలు ఆపత్కాలంలో వచ్చినటువంటి ఏదైతే క్రౌడ్ బస్ట్ అనేది చెప్తా ఉన్నామో, అంటే ఒక పది రోజులు ఇరవై రోజులు కురిసేటువంటి వర్షం ఏకాకిన కొన్ని గంటల్లో కురిచి మరి జరుగుతున్నటువంటి నష్టం ఏదైతుందో అటువంటి నష్టాన్ని మీరందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రభుత్వానికి సహకరించి అధికారులతో మాట్లాడి అధికారుల యొక్క సూచనలు తీసుకొని అక్కడున్నటువంటి మరి ఇప్పుడు తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇప్పటికే పిలుపునిచ్చారు. గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మండలాల వారీగా, జిల్లాల వారీగా సహాయ సహకారాలు కానీ వారికి భోజన వసతులు కానీ అన్ని కల్పించమని విజ్ఞప్తి చేసినారు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ కానీ, ఆ రకంగా మరి బీఆర్ఎస్ కానీ గ్రామాలకు వెళ్ళి ప్రజలను ఆదుకొని ప్రభుత్వానికి సహకరించి ఈ ప్రజల్ని కాపాడదామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలకు అవకాశం లేనటువంటి పరిస్థితులలో ఇవాళ మీరు రాజకీయాలు చేసి ప్రజల్ని బాధ పెట్టొద్దు, ఆందోళనకు గురి చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్తే అండి. గజ్జల కాంతమన్న నా సోదరుడు కైలాష్ గారు మాట్లాడింది నేను ఏకీభవిస్తాను. మాట్లాడింది విన్నాం కదా. నిజంగా ఇప్పుడు రాజకీయాలకి తావు లేకుండా ఇప్పుడున్న టైంలో విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ఇలా సీఎం గారు, మంత్రివర్గం కూడా అందరూ కూడా ఇవాళ ఎంత ఆహార్నిశలు పనిచేస్తున్నారు, అది కనిపించట్లేదు ప్రతిపక్షాలకు. వాళ్ళకి ఏముండదు, ఎప్పుడు కూడా రాజకీయాలు చేస్తుంటారు. కామారెడ్డి మునిగిపోయింది, అది పోయిందంటే కేసీఆర్ని ఫామ్ హౌస్లో నుంచి బయటకు వచ్చేసి మీకు బాధ్యత లేదా తెలంగాణ ప్రజల మీద? మనం అందరం కలిసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రాజకీయాలు పక్కన పెట్టేసి మనం ప్రజలను ఎట్లా కాపాడుకోవాలనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. నేను ఒకటే విన్నవించుకున్న, బండి సంజయ్, తొండి సంజయ్, గుండు సంజయ్కి ఒకటే చెప్తున్నా, కేంద్ర మంత్రిగా నువ్వు ఉన్నావు, నీకు బాధ్యత లేదా? నువ్వు రాజకీయ విమర్శలు పక్కన పెట్టు. ఇవాళ రాజకీయ ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద, పీసీసీ గారి మీద మీరు నువ్వు చేసే వ్యాఖ్యలను మేము తర్వాత మాట్లాడతాం నీతోని. ముందు తెలంగాణ రాష్ట్రంలో ఒక కేంద్ర మంత్రిగా నువ్వు ఉన్నావు. ఇవాళ వర్షాలు వచ్చినప్పుడు అక్కడ ఎట్లా నష్టం జరుగుతుంది ఏంటనేది మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతను తీసుకొని తెలంగాణ ప్రజలు నీకు ఓట్లేసిరు కాబట్టి రుణం తీర్చుకోవాలని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. రాజకీయాలు మాట్లాడొద్దని ఇప్పుడు మేము మాట్లాడట్లేదు. నిజంగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు మాకు పిసిసి గారు కూడా కాల్ చేసి చెప్పారు, మహిళలందరూ కూడా ఈ వర్షాలు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలిగిన వాళ్ళకి ఎలాంటివి ఉన్నా కూడా మీరు వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పారు. మాకు ఎందుకంటే గాంధీ భవన్ అనే ఒక సంస్కారాన్ని నేర్పించింది. రాజకీయం చేసేటప్పుడు హరీష్ రావు గారు మాట్లాడతారు, రామారావు మాట్లాడతారు, అందరు మాట్లాడతారు. కానీ ఇప్పుడు సమయం కాదు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనం ఎట్లా బయటపడాలనే దాని గురించి ఆలోచించాలి.
రాజకీయాలు మాట్లాడాలనుకుంటే హరీష్ రావు గారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మరి వాళ్ళు ఇక వరంగల్ని డల్లాస్ చేస్తున్నారు, మరి ఏం చేసిరు అనేది అవి మనం తర్వాత మాట్లాడచ్చు. కానీ మాకు ఓ సంస్కారం ఉంది కాబట్టి మేము చెప్పకనే చెప్తున్నాము. దయచేసి తెలంగాణ ప్రజల కాంగ్రెస్ ప్రభుత్వం మీకోసమే ఉంది, ప్రజల పార్టీ, ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రజాపాలన నడుస్తుంది. మీకేదున్నా గాంధీ భవన్ అందుబాటులో ఉంటారు. ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పిలుపునిచ్చిండ్రు. అందరం కూడా అందుబాటులో ఉంటాము. ఏ టైం ఏది అవసరం వచ్చినా మేమందరం మీకు అందుబాటులో ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను తెలియజేస్తున్నాను.
చంద్రకాంత్ గారు, గతంలో మీరు అంటే సినిమా ఇండస్ట్రీని ఆశిస్తారని మీరు అంటున్నారు కదా, గతంలో తెలంగాణ వరదలు వచ్చినప్పుడు ఆంధ్రాకు ఎక్కువగా డొనేట్ చేశారు, తెలంగాణకు తక్కువగా కొంతమంది సినిమా ఇండస్ట్రీ.